చూస్తున్నారు కదండి, ఇక్కడ దయ్యాలు గాలి పట్టిన వాళ్ళని ఇక్కడ వదిలిస్తూ ఉంటారు. అదే కాకుండా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి తను స్వామీజీ అనేవారు ఉన్నారు కదా, ఈ ప్లేస్లో పూజలో కూర్చుని తర్వాత నాట్యం చేసి తాళాలు వేసి ఆ గాలి అనేది ఏది ఉందో దాన్ని బయటికి రప్పించి, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఏమిటికి వచ్చి ఆమెను పీడిస్తున్నావు, కడుపు నొప్పి రూపంలోనా లేకుంటే ఆమెకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ పరంగా ఎందుకు హింసిస్తున్నావు అని చెప్పి రీజన్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత ఆమెకి ఏదైనా కోరిక ఉందా అని అడుగుతారు. అవును ఉంది అంటే ఓకే, లేదంటే మాత్రం వెళ్తావా లేదా అని వాళ్ళ స్టైల్లో ఒక వార్నింగ్ అయితే ఇచ్చి ఆ దయ్యాలను అయితే కూడా తరుముతూ ఉంటారు. మెయిన్గా ఇక్కడ మిర్రర్స్ మామూలుగా సినిమాలో చూస్తుంటాం, మిర్రర్ అద్దంలోంచి దయ్యం కనిపిస్తుంది వదిలిస్తాము అని చెప్పి ఇక్కడైతే ఈ మిర్రర్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ స్టిక్ కూడా ఉంది. మరి దీంతో కొడతారో లేదో తెలియదు కానీ ఆ భయం పెట్టడానికి అయితే మాత్రం ఉంది. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ పిల్లల్ని కొట్టడానికి ఎలా స్టిక్ పెడతారో దయ్యాల్ని కొట్టడానికి కూడా ఈ స్టిక్ అయితే ఉంది. ఇదిగోండి. ఇదే కాకుండా ఇక్కడ స్వామీజీ కూర్చున్నారు, పెద్ద స్టిక్ ఎత్తుకొని కూర్చున్నారు పెద్ద దయ్యాలకి. ఓకే, ఇంకెక్కువగా లేట్ చేయకుండా మెయిన్ మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. అసలు దయ్యాలు ఉన్నాయా లేవా, మన కాన్సెప్ట్ ఇదే కాబట్టి ఇక్కడ కూర్చొనేసి మొత్తం క్లియర్గా అడిగి తెలుసుకుందాం. కమాన్.